నేను ఇంతవరకు ఎప్పుడూ చూడని రైడ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. భయంకరమైన పెద్ద పెద్ద ఈ రకరకాల రైడ్స్ ఉన్నాయి. వాటిల్లో ఇప్పుడు చూసేది ఒకటి అనమాట. ఇదైతే మాత్రం చూడడానికి చాలా భయం వేసింది. నేనైతే ఎక్కనంటే ఎక్కనన్నాను. అది ఎక్కడికో పైకి వెళ్తుంది, కళ్ళు తిరుగుతాయి, నా వల్ల కాదని చెప్పాను. ఫైనల్లీ ఎట్లకట్లా బతిమలాడి నన్ను అయితే ఆ రైడ్ ఎక్కించారు. చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా అనిపించింది. ఇక జెయింట్ వీల్ దగ్గరికి అయితే నా వల్ల కాదు, అది అసలు ఎక్కడికో ఆకాశానికి ఉంది. ఇంత పెద్ద జెయింట్ వీల్ కూడా ఇదే ఫస్ట్ టైం. ఇక్కడైతే హ్యాండిక్రాఫ్టర్స్ ఒక చిన్న డాన్స్ ప్రోగ్రామ్ లాగా పెట్టి సాంగ్స్ పాడి అలాగా ఎంటర్టైన్ చేస్తున్నారనమాట ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ. ఈ కనిపించే బళ్ళన్నీ కూడా రొట్టెలు రొట్టెలు చేసి తయారు చేసి అమ్ముతున్నారు. మనం ఇళ్ళ దగ్గర నుంచి రొట్టెలు తీసుకెళ్ళిపోతే అక్కడ కొనుక్కొని మనం అక్కడ చెల్లించుకోవచ్చు అనమాట. ఇంకా మా బుడ్డామి నేను మరుసటి రోజు మళ్ళీ వెళ్ళడానికి రెడీ అయి కూర్చున్నాము. ఆ కనిపించే ఏమో చేతిలో కీ చైన్స్ అనమాట మా బుడ్డాని దగ్గరికి. ఇంకా ఇప్పుడైతే బయలుదేరి వెళ్తున్నాం. దారిలో ఆగి సుగంధ సోడా అంట, ఇది అయితే కొత్తగా ఉంది, ఫస్ట్ టైం ట్రై చేశాను. అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళాక కొబ్బరి మువ్వ అయితే కొనుక్కొని తిన్నాము.